మళ్ళా డిస్టర్బ్ చే మీరంతా పక్కన ఉండాలి.
ప్రతి ఇల్లు నిన్ను
ఫోటోగ్రాఫర్స్ దారి వాళ్ళ సార్కి.
మాకు మేలు మేలు ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
ఈనాటి శ్రీ క్రోధినామ శ్రీ క్రోధినామ ఉగాది వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా Chandrababu సార్. నారా సార్ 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 వినాలి చెప్పింది సార్. అన్నా అన్నా ప్లీజ్ రావద్దు సార్. సార్ క్లియర్గా చెప్పారు, మీరు పోతే ఎట్లా? కూర్చో కూర్చోండి సార్. పూర్ణ కుంభంతో మన ప్రీతమ నేత మాన్యశ్రీ నారా Chandrababu నాయుడు గారు, మాన్యశ్రీ నారా Chandrababu నాయుడు గారు ముఖ్య అతిథిగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలకు విచ్చేస్తున్నారు. ఈ సభ వారికి సాదర స్వాగతం పలుకుతుంది. మీరు వెనక్కి వచ్చారు, వదిలే వదిలేయండి సార్, రెడ్డి గారు వదిలేయండి. మీరు పక్క వచ్చేయండి, కృష్ణ గారు పక్క వచ్చేయండి సార్. మాన్యశ్రీ నారా Chandrababu నాయుడు గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది వేడుకలకు మాన్యశ్రీ నారా Chandrababu నాయుడు గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. మనందరం ఎవరి ఆసనాల్లో వాళ్ళ ఆశీలైతే ప్రవచనాన్ని ప్రారంభిస్తారు. మీరంతా పక్క వచ్చేయండి. ఈయన ఈయన ఇక్కడ ఉంటారు, మిగతా చూడు సార్. అధ్యక్షుడు వారిని కూర్చొనివ్వండి సార్. మీరంతా పక్క వచ్చేయండి. ఇక దయచేసి అందరూ పక్క వచ్చేయండి. ఎవరి కుర్చీలో వాళ్ళు కూర్చోండి సార్.
దయచేసి వెనక్కి వచ్చేయండి సార్. ఫోటోగ్రాఫర్స్ వెనక్కి వచ్చేయండి. మన ప్రవచనం మొదలు పెట్టుకుందామండి. అమ్మా దయచేసి వెనక్కి వచ్చేయండి అమ్మా. ప్రవచన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
వేద పండితులు మన ప్రీతమ నేతను ఆశీర్వదిస్తున్నారు. వేద పండితులు
వితథే జగ్మయః అగ్నిజిహ్వా మనవః సూరచక్షతో విశ్వే నో దేవా అవసాగమన్యః. అందరూ తీసుకోండి అక్షంతలు. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రయ ఆయుష్యేవేంద్రయే. యజమానస్య సకల కామనా సిద్ధి ద్వారా ఉత్తరోత్తరాభివృద్ధి ద్వారా శీఘ్రాతి శీఘ్రమేవ ఆంధ్రప్రదేశస్య అమాత్య పదవీ ప్రాప్తి ద్వారా సకల కామనా సిద్ధిరస్తు. వేదోక్తం శతవత్సరాధిక పర్యంతం ఆయుష్యాభివృద్ధిరస్తు. అనయోః సకల కామనా సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సార్ అందరూ పక్క వచ్చేయండి సార్ ప్లీజ్. కార్యక్రమం ప్రారంభం. వేద పండితులు రావాలండి. వేద పండితులు వచ్చేయండి.
ఆగండి బాబు, ఒక నిమిషం తర్వాత కలుద్దురు కానీ.
క్లియర్ చేయండి, కార్యక్రమం ప్రారంభించుకుందాం. ప్లీజ్ క్లియర్ చేయండి. పక్కరండి అన్నా, పక్కరండి సార్, పక్కరండి. కార్యక్రమం ప్రారంభించుకుందాం రండి. రమణ గారు కార్యక్రమం ప్రారంభించుకుందాం. ఆ ఇవ్వండి, ఆ ఇవ్వండి. మీరు పక్క కెమెరాస్ పక్క వచ్చేయండి సార్. కెమెరా పక్క వచ్చేయండి. ఏం ఏం లేదులేండి, నథింగ్. కొంచెం పక్క పెట్టు సార్. మీ మీ ఆసనాల్లో కూర్చోండి సార్. సార్ ఇవన్నీ వద్దు సార్ ఇప్పుడు. ఒక్క నిమిషం ఉండండి, మీరంతా పక్క వచ్చేయండి. కార్య ఉండండి సార్, ఉండండి, ఇక్కడ ఉంది ఇవన్నీ. మీరు పక్క వచ్చేయండి అమ్మా. రమణ గారు కార్యక్రమం ప్రారంభించుకుందాం. మీరందరూ మీ మీ ఆసనాలు కూర్చోండి అమ్మా. ప్లీజ్ ఫోటోగ్రాఫర్స్ వెనకరండి సార్ దయచేసి. అమ్మా వచ్చేయండి అమ్మా వెనక్కి ప్లీజ్. అమ్మా వచ్చేయండి అమ్మా వెనక్కి. కార్యక్రమం ప్రారంభించుకుందాం. కార్యక్రమం ప్రారంభించుకుందాం. వెనక్కి రండి అమ్మా, ఇంకా వెనక్కి రండి అన్న. పక్క రండి సార్, ఇంకా ఒక్క నిమిషం సార్, పక్క రండి సార్. మీరు ఇటువంటి ఇటువంటి పక్క రండి, పక్క రండి అమ్మా.
సార్ శ్రీ అయ్యే పక్కన ఉన్నాయా శ్రీ మా అధ్యక్షుల వారి, అమ్మా పక్కనుండమ్మా ప్లీజ్, పక్కనుండి తల్లి please, security please, no more visitors please. Krishna garu కార్యక్రమం ప్రారంభించుకుందాం. అమ్మ కూర్చోండి అమ్మా, లక్ష్మి గారు కూర్చోండి. సార్ శ్రీ మాచిరాజు వేణుగోపాల్ గారు సార్, ప్రపంచవ్యాప్త జ్యోతిష పండితులు సార్. ఈ రోజున మొన్న ప్రపంచ వ్యాప్తంగా జరిగిన జ్యోతిష మండలి కార్యక్రమంలో ప్రపంచవ్యాప్తంగా జ్యోతిషులందరూ కూడా ఈయన గొప్పతనాన్ని గుర్తించి, చూడండి మీరు అందరూ కూడా వెనకెళ్ళండి, కెమెరాలు కూడా అనుకున్నామా, కెమెరాలు కూడా అనుకోండి, ఇంకా పక్క పక్కన ఉండే కెమెరా పక్కన ఉండే. ప్రపంచవ్యాప్తంగా జ్యోతిష మహాసభలో శ్రీ వేణుగోపాల్ గారు, బ్రహ్మశ్రీ వేణుగోపాల్ గారు గొప్పతనాన్ని గుర్తించి జ్యోతిష్ సామ్రాట్ అని ప్రపంచవ్యాప్తంగా జ్యోతిషులు అంగీకరించారు సార్. ప్రతిరోజు టీవీ ఫైవ్ ఇతర ఛానల్స్ లో వారు బ్రహ్మాండమైన ప్రవచనాన్ని ఇస్తున్నారు సార్. ఈ రోజున ప్రవచించే అందరిలో కూడా మేటిగా ధీటుగా ఉన్న వారు మన అభి స్వాగతం చెప్పినప్పుడు వారు మన ఆహ్వానాన్ని అంగీకరించి వచ్చారు సార్. ఇప్పటి వరకు ఇరవై నిమిషాల నుంచి వారు ప్రవచిస్తున్నారు సార్, బ్రహ్మాండంగా చెబుతున్నారు సార్. దయచేసి మీ ప్రవచనాన్ని కొనసాగించాలని కోరుతూ ముఖ్య అతిథి వారు వచ్చేసారు. దయచేసి మీ ప్రవచనాన్ని కొనసాగించండి. ఆటంకానికి క్షంతవ్యులం. నమస్కారం.
తొలుతన విఘ్నమస్తనతు దుర్జటినందన నీకు మ్రొక్కెదన్ ఫలితము చేయుమయ్య నిన్ను ప్రార్థన చేసెద ఏకదంతా నా వల్ల పలిచెది గంటమున వాక్కున నెప్పుడు బాయకుండు మీ తలపులలోన నేనొకడ దైవ వినాయక లోకనాయక. శ్రీ మహాగణాధిపతయే నమః. తెలుగుదేశం అద్వితీయమైనటువంటి అభివృద్ధి పదంలోకి పయనించడానికి సాక్షాత్తు మహాశివతత్వమే క్రోధి అనేటువంటి పేరుతో ఈ ఉగాది రూపేణ వచ్చింది. కారణం ఏంటంటే క్రోధి అనేటువంటిది శివస్వరూపం. శివుడు శుభుడు, మంగళకరుడు. శివుని యొక్క విభూది సర్వ సంపత్కరమైనటువంటిది. ధర్మం కోసం ధర్మబద్ధంగా అంటే లోక కళ్యాణం కోసం అధర్మాన్ని నిర్మూలించేటువంటి ఈశ్వర తత్వమే ఈ క్రోధి. ఆ ఈశ్వరుడు ఎవడు? సాక్షాత్తు Chandrababu తత్వంలోకి వచ్చాడు. చంద్రశేఖర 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 పాహిమామని కదా.
అందుకే ఇక్కడ ముగ్గురు త్రిమూర్తుల యొక్క మేలి కలయిక కూటమిగా ఏర్పడింది. ఒకటి శివతత్వం. శివుడు ఎవరండి? సాక్షాత్తు ఎదురుగా ఉన్న మహానుభావుడు, మహాపురుష లక్షణాలతో విరాజిల్లుతూ ఉన్నవాడు. రెండు బ్రహ్మ. ఎవరు బ్రహ్మ? మోడీ గారు. ఆయన భారతదేశ ఔన్నత్య స్థితి కోసం విశ్వ ప్రయత్నం చేస్తున్న మహామేధావి. మూడు విష్ణుమూర్తి, జనసేన జనగళం. విష్ణుతత్వం చెప్పేదే ఉంది, అన్యాయాన్ని వెంటనే తన సుదర్శన చక్రంతో ఖండించడానికి కూడా వెనుకాడడు కదా. ఇక్కడ శివుడు మాత్రం సాఫ్ట్ మెంటాలిటీతో నాయనలరా ఆగండి, నేనున్నాను కదా అంటాడు. అందుచేత ఈ శివతత్వం ఉందే మనకు కావాలి. ఇప్పుడు ఈ శివతత్వం.